బిగ్ బాస్ హౌస్ లోకి నిఖిల్ కోసం ఎవరు వస్తారా అని ఆడియన్స్ అంతా చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. కావ్య రావాలని ఫ్యాన్స్ అంతా వెయిట్ చేశారు. కానీ బిగ్ బాస్ హౌస్ లోకి నిఖిల్ కోసం వాళ్ళ మదర్ అయితే రావడం జరిగింది. నిఖిల్ ని చూడాలని వాళ్ళ మదర్ అనటంతో కావ్యాని కాకుండా వాళ్ళ మదర్ ని హౌస్ లోకి పంపారు. కావ్య కూడా వాళ్ళ మదర్ నే వెళ్ళమని చెప్పింది. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లే కంటెస్టెంట్స్ కే కాదు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా హౌస్ ని చూడాలని ఉంటుంది. ఇక నిఖిల్ మదర్ అయితే బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లడంతో నిఖిల్ ఆనందానికి అవధులు లేవు. నిఖిల్ మదర్ నిఖిల్ తో ఏం మాట్లాడారు, నిఖిల్ కి ఏం హింట్ ఇచ్చారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిఖిల్ మదర్ లోనికి వచ్చేటప్పుడు బిగ్ బాస్ నిఖిల్ ని ఒక ఆట ఆడుకున్నాడు. నిఖిల్ మదర్ లోనికి వచ్చేటప్పుడు నిఖిల్ ని కన్నా అని పిలవడంతో నిఖిల్ పరిగెత్తుకుని వెళ్లి ఏడుస్తూ ఎలా ఉన్నావమ్మా, నాన్న ఎలా ఉన్నాడు, అందరూ బాగున్నారుగా అని అడుగుతాడు. దానికి నిఖిల్ మదర్ అందరూ బాగున్నారు, నువ్వు ఎలా ఉన్నావు కన్నా, ముందు ఏడుపు ఆపు, చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నావు అంటాడు. దాంతో నిఖిల్ లోనికి రామ్మా, హౌస్ చూపిస్తా అంటూ ఒక్కొక్క రూమ్ ని చూపిస్తాడు.
ఇక
తోటి హౌస్ మేట్స్ వచ్చి నిఖిల్ మదర్ ని ఎలా ఉన్నారా ఆంటీ, బాగున్నారా అని పలకరిస్తారు. నిఖిల్ మదర్ అయితే అందరితో చాలా బాగా మాట్లాడతారు.
నేను
నేను బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు, సరిగ్గా తినండి, కొట్లాడుకోకుండా అని అంటుంది.
ఇక
ఆ మాటలకి హౌస్ మేట్స్ అంతా తెగ నవ్వేస్తారు.
ఇక
నిఖిల్ ఒక్కొక్కరిని పరిచయం చేస్తాడు. పృథ్వీని చూపించి వీడు నా బెస్ట్ ఫ్రెండ్ అమ్మా హౌస్ లో అంటాడు. దానికి నిఖిల్ మదర్ తెలుసురా, త్రిపుల్ ఆర్ మూవీలో విధంగానేకా మీ ఇద్దరు అని అంటుంది. దాంతో హౌస్ మేట్స్ అంతా తెగ నవ్వేసుకుంటారు.
ఇక
ఇక నిఖిల్ వాళ్ళ అమ్మతో మాట్లాడడానికి తన బెడ్ దగ్గరికి తీసుకెళ్తాడు. నిఖిల్ అయితే వాళ్ళ అమ్మని గేమ్ నేను ఎలా ఆడుతున్నానమ్మా అని అడుగుతాడు. దానికి వాళ్ళ మదర్ చాలా బాగా ఆడుతున్నావు నానా, బట్ ఒక టైంలో నీ గేమ్ హైలో ఉంది, కానీ ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఏంటి వీడు అనుకున్నా, కానీ నువ్వు ఈ హౌస్ లో ఫ్రెండ్షిప్స్ ఏమన్నా ఉంటే బయట చూసుకోనానా, బిగ్ బాస్ హౌస్ లోకి ఎంత లక్కుంటే వస్తారు, నువ్వు నీ కోసమే ఆడాలి, అసలు నువ్వు ఇండస్ట్రీకి రావడానికి ఎంత కష్టపడ్డావు, నీకు ఎవ్వరూ హెల్ప్ చేయలా, నువ్వు ఈ స్థాయికి వచ్చావంటే ఓన్లీ నీ వల్లే వచ్చావు, కప్ మనదే అవ్వాలి అంటుంది. ఏ అవకాశం వచ్చినా సరే వదులుకోకు, ఎవిక్షన్ పాస్ కూడా త్యాగం చేయాలనుకున్నావు, ఇలాంటివి ఏమన్నా ఉంటే బయట ఫ్రెండ్షిప్ లో ఉంటే పర్లా, బట్ బిగ్ బాస్ హౌస్ లో మన కోసం మనమే ఆడాలి, ఎవ్వరు కూడా మన కోసం ఆడరు. నిఖిల్ అయితే సరే అమ్మా అందరూ బానే ఉన్నారుగా అని అడుగుతాడు. నిఖిల్ మదర్ నవ్వుతూ అందరూ బానే ఉన్నారురా అంటుంది. హౌస్ మేట్స్ నిఖిల్ మదర్ కి కాఫీ పట్టుకొచ్చేస్తారు. ఆవిడ తాగుతూ బాగా పెట్టారమ్మా, మావాడికాడే నేర్చుకున్నారా అని హౌస్ మేట్స్ ని తెగ నవ్విస్తుంది. నాకు చిన్నప్పటి నుంచి వీడు బాగా హెల్ప్ చేసేవాడమ్మా, ఆడవాళ్ళ కష్టం నిఖిల్ కి బాగా తెలుసు, నా బంగారు కొండ అని నిఖిల్ ని అంటుంది. ఇక బిగ్ బాస్ అయితే నిఖిల్ అమ్మని మీరు బయటకు వెళ్లే సమయం అయింది అంటాడు. దాంతో నిఖిల్ మదర్ అందరినీ మీరు బాగా ఆడుతున్నారు, ఇంకా బాగా ఆడాలి, చిన్న చిన్న వాటికి తిట్టుకుని కొట్టుకోకండి రా చిన్న పిల్లల, మీరంతా బయటకు వచ్చాక కంపల్సరీ మా ఇంటికి రావాలి అని అంటుంది. విష్ణుప్రియ అయితే తప్పకుండా వస్తాం ఆంటీ అని అంటుంది. ఇక నిఖిల్ మదర్ అయితే నిఖిల్ కి హింట్ కూడా ఇస్తారు. ఇక నిఖిల్ మదర్ నిఖిల్ కి హింట్ ఇస్తూ వైల్డ్ కార్డ్స్ లో ఒకళ్ళు నిన్ను పృథ్వీని రెచ్చగొడుతున్నారు, ఆ లెక్కలు మార్చు, సరిచేయి అంటూ కప్ మనదే అని అంటుంది. మరి నిఖిల్ కోసం వాళ్ళ మదర్ రావడంపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్ లో తెలిపి బిగ్ బాస్ కి సంబంధించిన అప్డేట్స్ ని మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.